వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా కడుబండి శ్రీనివాసరావు శృంగవరపుకోట నియోజకవర్గానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ చైర్మన్లు మరియు కార్పొరేషన్ డైరెక్టర్లు, ఏఎంసీ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి బాబు మీ వెహికల్ వెనక్కి పెట్టండి. బాబు మీ వెహికల్ వెనక్కి పెట్టాలి. మీ వెహికల్ అలా మీడియా వెహికల్ దయచేసి ముహూర్తం టైం అవుతుంది, ముందుకు తీసుకెళ్ళాలి. నాయుడు కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. పోటీ ముందుకు తీసుకెళ్ళండి. దయచేసి.
ఇది ఈ భారతదేశ చరిత్రలో ఎవ్వరూ చేయలేకపోయారు. అలాగే మీకు అందరికీ తెలుసు, బిల్ గేట్లని అక్కడ పెద్ద పెద్ద వెస్ట్రన్ కంట్రీస్ నుంచి బాగా డబ్బులు సంపాదించి కొంత సేవ చేద్దామని వస్తారు. అదే వాళ్ళందరూ సేవ చేద్దామని ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అందులో కిందకు పేదోడికి చేరేటప్పటికి చాలా తక్కువ వెళ్తుంది. ఒక సామెత కూడా ఉన్నది, ఢిల్లీలో 100 రూపాయల నోటు పంపిస్తే ఈ భారతదేశ పౌరుడు పేదోడికి వెళ్ళేటప్పుడు 10 రూపాయల నోటు కింద మారిపోతుందట. అంటే ఈ 90 రూపాయలు వ్యవస్థ తినేస్తుంటుంది. సో వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు అని టీవీల్లో, పేపర్లో చూస్తాం, ఉపన్యాసాల్లో వింటాం. కానీ వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు చేసి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 3000 రూపాయలు పెన్షన్ అంటే 3000 రూపాయలు పెన్షన్ ఒక్క రూపాయి తగ్గకుండా ఇంటికి వెళ్తుంది. అది 1వ తారీఖు కల్లా ఇంటికి వెళ్తుంది. మిగతా పథకాలన్నీ కూడా గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ, ఎమ్మెల్యేలందరినీ పంపించినప్పుడు ఆ రోజు అర్థమైంది ఇంత అద్భుతమైన పరిపాలన జగన్ గారు ఇచ్చారని. సో ఇదంతా చూసిన ప్రజలు మళ్ళీ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలనే తాపత్రయంతోనే ఇంత ఎండల్లో కూడా మాతో పాటు పరిగెత్తుకుని వచ్చారు. ఈరోజు తెలుగుదేశం నాయకులు వచ్చి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి కదని ప్రజలకి ఏం చేస్తాము అనేది చెప్పలేకపోతున్నారు. 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఎమ్మెల్యే అభ్యర్థుల మీద మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి?
టీపీ కొద్దిగా లోగో.
ప్రజలకు ఏం చేస్తావు ఏం చెప్పినా ప్రజలు నమ్మరు. అందుకని ముఖ్యమంత్రిని పోటీ చేసే ఎమ్మెల్యేలు వీళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పడం.
నువ్వేం చేస్తావు చంద్రబాబు నాయుడు, లోకేష్, మీ ఎమ్మెల్యేగా మీరేం చేస్తారు అని తెలుగుదేశం తరఫున పోటీ చేసే ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్పుకోగలగాలి. ఇక్కడైతే ఆ పరిస్థితి కూడా లేదు. 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఆవిడ కోళ్ళ లలిత కుమారి గారు చేశారు. ఏం చేశారు అసలు? మనం ఏం అభివృద్ధి చేశారు? ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి 5 సంవత్సరాలు మంచి చేయగలిగాం. ఈరోజు కాలేజీలు, స్కూల్స్, హాస్పిటల్స్ మొత్తం అన్నీ డెవలప్ చేయగలిగాం. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి ఎమ్మెల్యే వెళ్ళటం అంటే ఏంటంటే, ఎన్నికల ముందు చెప్పారు ఒక మాట, ప్రజల వద్దకే పరిపాలన, ఇంటి వద్దకే ప్రభుత్వం అని. అంటే ప్రతి ఇంటికి ఒక కుటుంబం వాళ్ళ అవసరాలకి ప్రభుత్వం ఆ ఇంటి దగ్గర రావాలి తప్ప వాళ్ళు ప్రభుత్వం చుట్టూ తిరగక్కర్లేదని చెప్పి ఆ రోజు ఏమైతే చెప్పారో అవన్నీ చేసి చూపించడంతో వాళ్ళ జీవితకాలంలో ఎవరు ఊహించలే ఎమ్మెల్యే ఇంటికి వస్తాడు.